హాయ్ అండి, నేను మీ VENU TAILORని. టాప్ కుట్టానండి, అదే చూపిద్దామనేసి. స్టిచ్చింగ్ అండి ఓన్లీ. నేను ఆల్రెడీ కటింగ్ చేస్తాను. ఇవి తెల్లవారుజామున లేసినప్పుడు కట్ చేసుకున్నానండి. కటింగ్ వీడియో అయితే తీయటం మర్చిపోయాను. నేను ఈ సింపుల్గా ఉంటుందండి స్టిచ్చింగ్. ఎవరైనా సరే మళ్ళీసారి కటింగ్ చేసినప్పుడు కటింగ్ పెడతానండి నేను. స్టిచ్చింగ్ అయితే చూడండి. హ్యాండ్స్ అయితే నేను అటు ఇటు కూడా కుట్టు వేస్తున్నాను. చిన్న ఫోల్డింగ్ అండి, అరంచి ఫోల్డింగే. ఈ త్రీ బై ఫోర్త్ పెట్టానండి. ఈ క్లాత్ వచ్చి మూడు మీటర్లు అనమాట క్లాత్. బాడీ విడిగా తీసానండి. పదహారు అంగుళాల బాడీ తీసి ఈ అమ్మాయి మెజర్మెంట్ వచ్చి నలభై అంగుళాలని బాడీ అయితేనే ఆ మెజర్మెంట్తో కట్ చేసుకున్నాను. చాలా సింపుల్ అండి. నేను నెక్ అది అయితే మిషన్ మీద కట్ చేసుకుంటాను, ముందు తీయను. చూడండి, ఇంచుమించు ఆరు అంగుళాలు నెక్ పెట్టానండి. డీప్ కాకుండా నార్మల్ అనమాట అండి. దానికి తాడు అది వాడక్కర్లేదు, ఒంటి మీదకి వెళ్ళేటప్పటికి సరిపోతుంది అనమాట అండి. అలా వేసుకుంటే తాడు వాడేలాగంటే అండి, ఇది కాటన్ డ్రెస్ కదండి, తాడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, డైలీ యూస్కి అవసరం లేదు కదా అనేసి నేను పెట్టలేదండి. ఫ్రంట్ నెక్ వచ్చి సేమ్ బ్యాక్ బ్యాక్ నెక్ సైజే తీసుకుంటున్నానండి. ఇది కూడాని నెక్లు వచ్చండి డైలీ యూస్కి చాలా సింపుల్గా పెట్టుకోవాలి. హెవీ హెవీగా పెట్టుకున్నా అండి అవి వేసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు చిరుగుతూ ఉంటాయండి. కాటన్ డ్రెస్సులకు సింపుల్గా ఉండేవే తీసుకోవాలండి. చూడండి, లైన్ ఇచ్చి అందులోని స్వీట్ హార్ట్ నెక్ టైప్లో ఇచ్చానండి. ఈ డ్రెస్లో వచ్చి నేను నాలుగు డ్రెస్సులు కుట్టాను. అందులో ఇది ఒక డ్రెస్ అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెక్ పెట్టుకొచ్చాను. దీంట్లో వచ్చిన రొద్దు అయితే చాలా తక్కువ. మెడ ముక్క మెడ తిప్పడానికి లైన్ కట్ చేసుకుంటున్నాను అనమాట అండి. లైన్ ముక్కలు లైన్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకుని నెక్ వేస్తాను అనమాట అండి. ఇందులో రద్దు చాలా తక్కువ వచ్చిందండి. డ్రెస్సులు వచ్చి ఫిల్టర్ డ్రెస్సులు కదండి, ఎంతైనా సరే బాడీకి కింద పార్ట్కి పట్టేస్తుందండి. మూడు మీటర్లే కాబట్టి సరిపెట్టి కుట్టాలి. బాడీ కొలత అయితే ఎక్కువ అండి, నలభై అంగుళాల బాడీ కొలత. దానికి సరిపడా కుట్టాలంటే క్లాత్ ఉండాలి కదండి. మూడు మీటర్లు అడ్జస్ట్మెంట్ చేసి కుట్టుకోవాల్సి వచ్చింది. చూడండి, అయితే జాయింట్లు చేసేసుకునండి. అది ఒకవైపు అయితే కుట్టేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా లైన్ ముక్క తీసుకునండి, లైన్ ముక్క మెడ వేసుకుంటే అండి ఫిల్టర్లు పెట్టుకుంటే బాగా వస్తుందండి. నెక్ కూడా షేప్ అందంగా చూపిస్తుంది. షేప్ అయితే బాగుంటుంది. నేను చాలా మట్టుకి వీలైనంత మట్టుకి నెక్కలు అయితే ఇలాగే వేస్తాను అనమాట అండి. ఇలా కుట్టుకుంటేనే బాగుంటుంది. త్వరగా కూడా చిరుగుతలు అవి ఉండవు నెక్కలు. క్రాస్ ముక్క అన్నిటికి కూడా సెట్ అవ్వదండి. మూలలు తిప్పుకోవడానికి పలకైతేనే బాగుంటుందండి. ఫిల్ట్ పెట్టుకోవాలి. చూడండి, నేను ఫిల్ట్ పెడుతున్నాను. ఫిల్ట్ పెట్టి మూల ఇచ్చేటప్పటికండి సూది దింపుకోవాలి. ఇది క్రాస్ వచ్చిందండి, ఈ క్రాస్కి ఫిల్ట్ పెడుతున్నాను చూడండి. మళ్ళీ ఫిల్ట్లు పెట్టడం అంటే అండి షేప్ తిప్పడం అనమాట అండి. ఆ షేప్ మనం రౌండ్ షేప్ తిప్పడం అండి. రౌండ్ అయితే రౌండ్, పలకైతే పలకండి. అది తిప్పాలంటే ఫిల్ట్ పెట్టాలి. మళ్ళీ నేను సూది దింపాను చూసారా, ప్రతి చోట కూడా మూలలో సూది దింపుకోవాలండి. సూది దింపితేనే అండి మళ్ళీ తర్వాత మిల్లికి తిరగడానికి వీలు కుదురుతుంది. కరెక్ట్గా అక్కడి నుంచి మొదలు పెట్టుకోవడానికి బాగుంటుంది. మళ్ళీ ఆ మూలకు వచ్చాడు, మళ్ళీ సూది దింపాను చూసారా. ఇది లైన్ వేయండి. ఇంకా లైన్ కుట్టేసుకుని మూలలు అయితే అండి కటింగ్లు చేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా జాయిన్ చేసిన తర్వాత చేస్తాను చూడండి. బ్యాక్ నెక్ కూడా నేను ఫిల్టర్లు పెడుతూనే వేస్తాను చూడండి. అలా ఫిల్టర్లు పెట్టుకుంటూ వేసుకున్నది రౌండ్ నెక్ చాలా బాగా వస్తుందండి, అందంగా ఉంటుంది. అస్సలు కదులు మెదులు ఉండదండి, సాగిపోదు కూడాని. ఎక్కడ ఉన్న మెడ ఎక్కడ అలా ఉంటుందండి. మనం ఎంత డే ఎంత పెద్ద డీప్ నెక్ వాడినా అండి పెద్ద ముక్క వేసుకునండి అలా ఫిల్టర్లు పెట్టుకుని కుట్టుకున్నామంటే బాగుంటుందండి. నేను పై కుట్టు వేస్తున్నాను, రెండో కుట్టు వేసానండి. ఏంటంటే చిన్న ఖర్చు పెట్టాను, కొంచెం ఖర్చు పెద్దది పెడదాం కదని రెండో కుట్టు వేసాను అనమాట. అలా టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకున్నామంటే అండి మూలలు కొంచెం ఏవైనా కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పుడు విరుగుద్ది అనమాట అండి. పై కుట్టు వేస్తున్నాను. పై కుట్టు వేసుకుంటే అండి అణిగి ఉంటుంది అనమాట అండి. ఇటుది అటువైపుకి, అటుది ఇటువైపుకి రాకుండా అణిగిపోయి ఉంటుందండి. మిషన్ కుట్టు వేసేస్తున్నాను. మనకు వీలైతే చేతి కుట్టు కూడా వేసుకోవచ్చండి. డైలీ యూస్కి అంటున్నాను కదండి, చేతి కుట్లు ఆగవన్నమాట అండి. అందుకనేసి మిషన్ కుట్టు వేసేస్తున్నాను. చూడండి నెక్ అయితే చాలా బాగుంటుంది. నేను సెంటర్ టాకా పెట్టుకుంటున్నాను. ఈసారి ఫ్రంట్ నెక్కి వచ్చాను చూడండి. టక్స్ పెడుతున్నాను చూసారా, మూలలో మూడు టక్స్ వస్తాయండి. ఆ టక్ కట్ చేయడం వల్ల అండి ఆ షేప్ తిరుగుద్ది అనమాట అండి. మూల మనకి నీట్గా క్లియర్గా తిరుగుద్ది అండి, లేకపోతే మూల రాదనమాట అండి. మనం ఎంత తిప్పినా సరే కనిపించదు, షేప్ రాదండి. ఆ మూల తిప్పేసిన తర్వాత చూడండి పై కుట్టు కూడా వేస్తున్నాను. దానికి ప్రతిదానికి పై కుట్టు అవసరం అండి. పై కుట్టు వేసుకుంటే అణిగిపోయి ఉంటుంది అనమాట అండి. అక్కడికి మనం ఎటువైపుకి అయితే పెట్టి వేస్తున్నామో అటు అణిగి ఉంటుందండి. దీనికి కూడా మిషన్ కుట్టే వేసేస్తున్నాను. డైలీ యూజ్ చాలా మటుకు మిషన్ కుట్లు వేసేసుకోవచ్చండి. అది వేసుకున్నప్పుడు అందంగా నీట్గా వేసుకుంటే అంటే చూడటానికి బాగుంటాయి. కచ్చాపిచ్చాగా వేసుకుంటే అండి బాగోవు అనమాట అండి. కస్టమర్ వచ్చారండి. ఎక్కడి వరకు మాట్లాడానో కూడా మర్చిపోయాను. చూడండి అయితే నేను నెక్ అయితే అలా జాయింట్ అవుతూ ఉంది. నెక్ అలా డిజైన్ చేసుకున్న తర్వాత మెడ ముక్క తిప్పేసుకున్న తర్వాత నేను రెండో కుట్టు కూడా వేస్తున్నాను. రెండో కుట్టు కూడా నీట్గా వారేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ కూడా తయారు చేసుకున్నాను.
మీరు కూడా అలా తయారు చేసుకోండి. రెండో కుట్టు వేసాను, బ్యాక్ సైడ్ కూడా రెండో కుట్టు వేసాను. మెయిన్ డైలీ యూజ్ అనేటప్పటికంటే ఒక కుట్టు ఎక్కువ పడిపోద్దండి ఆటోమేటిక్గా నా దగ్గర. ఎందుకంటే చిరిగిపోయింది అన్న మాట రాకూడదు అనమాట అండి. నేను ఎలా కుట్టినా సరే నా కస్టమర్స్ వచ్చి మాట్లాడరండి. అంటే బాగుండాలనేసి ఎక్కువ మందికి ఉండాలనేసి నేనైతే అలా కుట్టిస్తాను. నేను భుజం కుట్లు కూడా రెండేసి కుట్లు, దీనికి పై కుట్టు కూడా వేస్తానండి కదలకుండా. డ్రెస్సులకి వచ్చి ఎప్పుడు కూడా నేను పై కుట్టు వేస్తాను భుజాలకండి. చాలామంది వేయరు, నేనైతే వేస్తాను. హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలి ఇప్పుడు. నేను హ్యాండ్స్ జాయింట్ తర్వాత చేద్దాం కదా అనేసి అండి కింద పార్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను. చూడండి, కింద పార్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఈ పై పార్ట్కి సరిపడా క్లాత్ అయితే లేదండి, ఉన్నదే సరిపెట్టి కుడుతున్నాను. ఫిల్ట్లు లోపలికి పెడుతున్నాను అనమాట అండి, పైకి అయితే ఫిల్ట్ కనిపించదు. చూడండి, ఫిల్ట్లు అయితే చాలా తక్కువ. ఆ తక్కువ ఫిల్ట్లు కూడా చిన్న చిన్నవి పెడితే పూర్తిగా రావనేసి అండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయనేసి ఫిల్ట్లు అయితే లోపలికి పెడుతున్నానండి. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటేనండి. అలాగా ఒకదానికి నాలుగు వచ్చినాయి, ఒకదానికి మూడు వచ్చినాయి అండి. అవి కూడా నీట్గా అందంగా ఉండే పెట్టుకో.
సంవత్సరం దాకా మొత్తం అమౌంట్ తీర్చేసి ఏడు సంవత్సరం దాటాక మనం మొత్తం అమౌంట్ కట్టేసాం అనుకో, ఎంత అంటే అంత వడ్డీ తగ్గిపోద్ది, అసలుకే తగ్గిపోతుంది.
చూడండి, కస్టమర్స్ వాళ్ళు పూర్తి అవ్వట్లేదండి వీడియో అయితేనే వాయిస్ ఓవర్ ఇవ్వటం. చూడండి, చిన్న ఫిల్ట్లు పెట్టేసి దీనికి మళ్ళీ పై కుట్టు వేస్తున్నాను. క్లాత్ ఉన్న క్లాత్ని సరిపెట్టి ఫిల్ట్లు వేసానండి.
ఆ,
ఆ ఫిల్ట్లు కూడా లోపల వైపు ఫిల్ట్లు అనమాట అండి.
ఆ, ఆ.
దానికి పై కుట్టు రెండు కుట్లు వేసాను. నేనైతే చెప్తున్నాను కదండి, ప్రతిదానికి పై కుట్టు వేస్తాను. డైలీ యూస్కి అనేటప్పటికి కుట్టు ఎక్కువే పడుతుందండి. ఇది ఇంకొక వైపు జాయిన్ చేస్తున్నాను.
అలా ఒకసారి గీర్ చేసిన అలా కట్టకూడదు.
ఈ ఫిల్ట్లు కూడా చాలా లెక్కగా వచ్చినాయి అనమాట అండి.
ఉమ్.
ఇవే ఫిల్ట్లు ఎక్కువ పెట్టుకుంటే కింద గేరా చాలా ఎక్కువ వస్తుంది. తక్కువ కుర్చీలు వచ్చినాయి అనమాట అండి.
ఆ.
అటువైపు అటువైపు ఇటువైపు పెట్టినట్టుగా పెట్టాను అనమాట కుర్చీలు అవి. ఆ కుర్చీ పైకి వచ్చండి కనిపించదు అనమాట అండి, లోపలికి ఉంటుంది, పెట్టినట్టు కనబడదు అనమాట అండి.
నేను ఈ మధ్యన సంవత్సరం ఏం చేశారంటే కాలేజీలో ఆ మిషన్ డబ్బులు ఎలాగ కాలేజీకి గీరేమో
నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టుకుంటే అండి, ఇంకా ఎక్కువ వస్తే పెట్టుకోవచ్చు. ఉన్న మట్టుకే పెట్టాను నేను, క్లాత్ ఉన్న మట్టుకే పెట్టానండి.
మొత్తం బాకీ పెట్టేసి చేసేస్తే నీకు ఆ, ఏడు సంవత్సరాలు అనమాట.
ఈజీగా చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి టాప్ అయితేని. ఈ టైపు కుర్చీలు అయితే నార్మల్ కుర్చీలు కూడా పెట్టుకోవచ్చు అనమాట అండి.
ఏడు సంవత్సరాలకు ఒక సంవత్సరం కట్టారు కాబట్టి ఆరు సంవత్సరాలు ఎంత అంతా తగ్గించేస్తారు అనమాట అసలు.
నేను కుట్టు అయితే పై కుట్టు ఒకటి వేసాను, రెండో కుట్టు కూడా వేసేస్తాను.
అసలు ఆ, ఆ.
ఇలా అయితే అయిపోయిన తర్వాత హ్యాండ్స్
అది ఇప్పుడు నీకు నువ్వు కట్టకుండా నువ్వు ఏడిపించావు కదా, అదే ఏడిపించమంటే వాళ్ళని చూస్తే ఏడిపించినట్టు అవుతుంది కదా.
హ్యాండ్స్ జాయింట్ చేసేసుకొని
దాని గురించి వాళ్ళు గట్టిగా పట్టే
రెండో కుట్టు ప్రతిదానికి కూడా నేను డబుల్ కుట్లు వేస్తాను. లోపలైనా వేస్తాను, పైన వేస్తాను. అలాగ కుట్లు వేస్తే కానండి ఎక్కువగా నీ రఫ్ అండ్ టఫ్గా వాడివి డైలీ యూస్కి వాడి ఆగవన్నమాట అండి.
మూడు వందలు మూడు నెలలు బకాయి ఉండిపోద్ది కదా, దాని గురించి నువ్వు
అలా అలా కుట్టుకుంటే అక్కడికైతే front part back part ready అయిపోయిందండి.
ఎవడో గట్టిగా.
వీటిని కలుపుకోవడానికి హ్యాండ్స్ అయితే జాయింట్ చేయాలి. హ్యాండ్స్ ఒకసారి సరిపోయినాయో లేదో ఎప్పుడు కూడా చూసుకోవాలండి. దేనికైనా సరే, దేనికనే కాదు దేనికైనా సరే ఒకసారి చెక్ చేసుకుని జాయింట్లు చేసుకోవాలి. వీడియో అయితే కొంచెం స్లోగానే ఉంది, విసుక్కోకుండా శ్రద్ధగా చూడండి. కుట్టుకోవడానికి ఇలా ఎలాంటి వీడియోలు బాగా యూజ్ అవుతాయండి. నేను ప్రతిదానికి రెండో కుట్టు వేస్తానన్నాను కదా, చూడండి దీనికి కూడా రెండో కుట్టు వేస్తాను. ఈ క్లాత్ వచ్చింది ప్యూర్ కాటన్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఈ క్లాత్లోని ఒక టాప్ అయితే కుట్టుకున్నాను, బాగుంటుందండి. కానీ కొంచెం పొడుగులు కొద్దిగా లూజులు పెట్టుకుని కుట్టుకోవాలి. కాటన్ ఎప్పుడు కూడా లాగేస్తూ ఉంటాయండి. మనం కరెక్ట్గా పొడుగు పెట్టామంటే అండి లాగేసిందంటే కురసైపోతూ ఉంటుంది. కరెక్ట్ సైజులో బాడీ కుట్టుకున్నామంటే అండి లూజులు టైట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ కుట్లు ఇప్పుకోవాలి ఖర్చు ఉంటే కనుక. పొడుగు అయితే తేలేమండి, అదైతే చూసుకోవాలి. చూడండి హ్యాండ్స్ అయితే జాయింట్ అయిపోయి వచ్చినాయి. దీనికి కూడా రెండేసి కుట్లు సైడ్ కలిపేసుకుంటే అండి డ్రెస్సులు అయిపోయినట్టే. ఖర్చులు అయితే ఎక్కువ ఖర్చులు పెట్టి కుడుతున్నానండి. కాటన్ కదా, ఈ అమ్మాయి వచ్చి లావుగా ఉంది. ఎన్నో ఖర్చులు ఇప్పుకున్నా మళ్ళీ చివరి కుట్లు వేసుకున్నా ఉంటుంది అనేసి అంటే ఖర్చు కూడా కట్ చేయలేదు. డ్రెస్ అయితే మంచి నీట్గా తయారైందండి, బాగుంది. ఖర్చు కూడా చూడండి ఒక అంగుళంన్నర అలా పెట్టాను. కింద వచ్చి ఒక అరంచి వదిలేసి నేను జాయింట్లు చేసుకున్నాను కదండి, అది క్రాస్ కోసం అనమాట అండి. చివరి వరకు ఇంకా అరంచి ఖర్చుతో కుట్టేసుకున్నాను. ఇవి అంచులు వచ్చినాయండి. ఇటువంటి అంచులు వచ్చినప్పుడు కుట్టు వేసేసుకునండి కొంచెం దానికి కూడా కటింగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క కటింగ్ పెట్టుకుంటే అండి అది నీట్గా ఉంటుంది, లేకపోతే తోడుకుపోయినట్టుగా వచ్చేస్తుంది అనమాట అండి, లాగి పెట్టినట్టుగానే. నేనైతే కుట్లు వేసేసాను, రెండో వైపు కొలత తీసుకుని వేస్తున్నాను అనమాట అండి. ఈ వీడియో చేస్తున్నానే కానండి ఎన్నిసార్లు అండి ఆపుతానే కుట్టుకొని వచ్చాను. అలా ఎవరొకరు రావటం, ఫోన్ రావటం చాలా విసుగు వస్తుందండి. వీడియోలు చేయాలంటే చాలా ఓపిక ఉండాలి ఎక్కువగా. అందుకే నా ఛానల్లో షార్ట్సే ఉంటున్నాయి, అవైతే అరవై నిమిషాల్లో అయిపోతుంది.
అరవై నిమిషాలు కదా, అరవై సెకండ్స్లో అయిపోతుంది. టక్కని తీసి టక్కని పెట్టేసుకునే అవకాశం ఉంటుందండి. ఈ వీడియోకి అయితే నేను చాలా కష్టపడవలసి వస్తుంది. పొద్దుటి నుంచి మధ్యాహ్నం ఇంచుమించు రెండు అవుతుంది. కొంచెం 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 చెప్తున్నాను, ఏం చెప్పానో కూడా మర్చిపోతూనే ఉన్నానండి. రెండు కుట్లు వేసుకుంటున్నాను. సేమ్ అటు ఇటు కూడా ఒకే వైపులో వచ్చేస్తాయండి. కొంచెం మళ్ళీ ఏమైనా లూజ్గానే వస్తుందేమోననేసి బాడీకి అయితే ఇంకొక కుట్టు ఎక్స్ట్రా అండి. అవసరమైతే ఇప్పుకునేలాగనమాట అండి. ఇప్పుకునేలాగా కుట్టాను. రెండు వైపులా కూడా సేమ్ అలాగే వేసానండి. చూడండి, అలా కొంచెం వారి నుంచి కూడా లాగాను, లైట్గా కటింగ్ ఇచ్చాను అంతే అండి. మొత్తం ఫ్రాక్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. దారాలన్నీ కట్ చేసుకోనండి. కింద ఒక్క మడత పెట్టేసుకుంటే లాస్ట్ మడత అండి, ఆ మడత కూడా వేసేసుకుంటే డ్రెస్ వచ్చి కంప్లీట్ అండి మొత్తానికి. ఇలాగే డ్రెస్సులు కుట్టుకోండి. డ్రెస్ కుట్టుకోవడానికి నా వీడియోని యూజ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నానండి. నా వీడియోలు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. మీకు ఏదైనా అవసరమైతే ఫలానాది కావాలని చూడాలనుకుంటున్నామండి అని కామెంట్ పెడితే మళ్ళీ వీడియో చేసి పెడతానండి. ఫోల్డింగ్ అయితే చూడండి, ఒకే లైన్లో ఒకే సైజులో కుట్టేశాను. దీనికి చివరి మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నానండి. ఈ కుట్లు నీట్గా ఉంటాయన్నమాట అండి ఇలా వేసుకోవటం వల్ల. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నానండి. అయితే కొంచెం అప్పుడప్పుడు ఆపి మళ్ళీ చెప్పటం వల్ల వాయిస్ సెట్ అవ్వకపోవచ్చు అండి, చూసి అయితే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, టాప్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం కుట్టేసానండి. చూడండి నెక్ అది చూడండి ఎంత నీట్గా ఉందో, క్లాత్ కూడా అందంగా ఉందండి. కింద వేసాను, కింద వేసి తీస్తున్నాను చూడండి, బాగుంది. కొంచెం క్లియర్ కనిపించట్లేదు, అక్కడ కూర్చున్నారనమాట మా ఇంట్లో వాళ్ళు.